ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కేసీఆరే గెలుస్తాడు అంటారు ఎక్కడ అడిగినా కూడా. ఎందుకంటే 10 సంవత్సరాలు ఆయన ఇక్కడ నీళ్లు, రోడ్లు, కరెంటు అన్నీ మంచిగా చేసిండు కేసీఆరే. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పనులు చేస్తలేదు. కనీసం శానిటేషన్లు, స్ట్రీట్ లైట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తలేరు. కేసీఆర్కే ఓటేస్తాం. జూబ్లీహిల్స్ మాగంటి గోపినాథే మాకు మంచిగా పనిచేసిండు. ఆయన మరణం తట్టుకోలేని వార్త కాబట్టి మేము సునీతమ్మని గెలిపిస్తామని అంటున్నాము.
అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం పక్కన పెడితే యూసఫ్ గూడకు చెందినటువంటి వ్యక్తే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఆయన చూసి ఓటేసే అవకాశాలు ఉన్నాయి ఈ యూసఫ్ గూడకు సంబంధించి.
అంటే ప్రజలు ఏం చూస్తారు అంటే ఇప్పుడు ప్రభుత్వాలు చూస్తారు, కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని పోలిస్తారు, వ్యక్తిని చూస్తలేరు. అక్కడ కేసీఆర్ కావాలంటే కారు కావాలి, అందుకే కారుకే కేసీఆర్కే వేస్తారు, అక్కడ వ్యక్తి గురించి కాదు. మళ్ళీ 10 సంవత్సరాలు జూబ్లీహిల్స్ మాగంటి గోపినాథ్ మంచిగా ఆయన పనిచేసిండు కాబట్టి అందరూ ఆయనకే మద్దతు చెప్తారు.
అంటే కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు మాగంటి గోపినాథ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చేసింది ఏం లేదు, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇక్కడ అభివృద్ధి జరిగిందని చెప్తా ఉన్నారు.
వాళ్ళు 2 సంవత్సరాల నుంచి వాళ్ళు చేసిన అభివృద్ధి ఏందో చెప్పమని మరి ఇక్కడ జూబ్లీహిల్స్లా సరే 10 సంవత్సరాలు చేయలేదని అంటారు కదా కేసీఆర్. వాళ్ళు 2 సంవత్సరాలుగా ఏమి ఒక చీపురు పూల కూడా పక్కకి వేయలేరు. వాళ్ళు ఏం చేసిర్రు 2 సంవత్సరాల నుంచి?
మొన్ననే 1.5 కోటి నిధులు శాంక్షన్ చేసిర్రు నియోజకవర్గానికి.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ముందు 1000 కోట్లు శాంక్షన్ చేసినా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందంటారు. ఎలక్షన్ అయిపోయినాక అందరు దెంకపోతారు, అది అందరికీ తెలిసే కదా. ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు ఎవరేమైనా శాంక్షన్ చేస్తాం, ఏదో కొబ్బరికాయలు కొడతాం, నేను 1000 కోట్లు ఇస్తా జూబ్లీహిల్స్కి అంటాం, కానీ అవుతుంది అది? ఎలక్షన్ అయిపోయినాక అమ్మ ఎలక్షన్ కోడ్ ఉంటే అప్పుడు చేయలేమంటారు, గెలిస్తే చేస్తామంటారు, గెలవకపోతే గెలిచినాక నిధులు లేవంటారు, గెలిస్తే గెలవకపోతేనేమో మీరు గెలిపించలేదు అంటారు. వాళ్ళు ఆడుతున్న డ్రామా అది. 6 గ్యారెంటీలే అమలు చేయలే వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు చేసే ఆ హామీలు ఎక్కడ ఇది చేస్తారు ప్రజలకు?
మాగంటి సునీతకు రాజకీయపరమైనటువంటి అవగాహన లేదు, గెలవడం కష్టమే అని కాంగ్రెస్ నేతలతో పాటు బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు నేనేమంటున్నా అండి, 10 సంవత్సరాలు మాగంటి ఎమ్మెల్యే గారు సతీమణి ఆమె ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి సేవలు తెలుసు. ప్రతి ఇక్కడ కాలనీలో ప్రతి మనిషిని వ్యక్తిని ఆమె గుర్తుపడుతుంది. ఆమె చేసే కేసీఆర్ గారు ఏ నిధులు తీసుకొస్తే ఆమె ప్రజలకు అది సేవ చేస్తుంది, ఆమె 100% చేస్తుంది. అట్లా మనము పుట్టంగానే రాజకీయ యోగం రాసుకొని వస్తారా అండి? ఎవరన్నా చూస్తుంటేనే తెలుస్తుంది కదా మరి.